హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరి నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు వచ్చి మరి ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. ప్రతి ఒక్కరు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఈరోజు అయితే మరి కొండ పైన మధ్యలో ఉన్నాము. మరి ఇంకా పుల్లుకు మీదకి వెళ్ళట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మరి ఇవైతే ఈత చెట్లు అంటారు, ఇలా ఉంటాయి. మరి ఆ ఈత దుంపలు మనం గొడ్డలితో కత్తితో నరికేసి కూడా అది మనం పచ్చి తినవచ్చు, అలాగే ఆ మొవ్వు కూర వండుకొని కూడా తినవచ్చు ఫ్రెండ్స్. అయితే చాలా చక్కగా ఉన్నది ఇదైతే. మరి చాలా చక్కగా చూడండి, మా ట్రైబల్ ప్రాంతాలు ఇలాగ ఉంటాయి. అక్కడ చూసిన పచ్చగా కొండలు, పచ్చ పచ్చ కొండలు కనబడుతున్నాయి కదా, ఆ లోయలు అలా ఉంటే అలా ఉన్నది చూడండి. ఇదైతే మరి మా ఆవులు అయితే చక్కగా మేస్తున్నది మా ఎద్దులు. ఇక్కడైతే చాలా గడ్డి కూడా ఉంది. ఈ చెట్లు చూడండి, ఆ చెట్ల మధ్య గడ్డి ఉండడం, ఆ గడ్డి మధ్య ఈత దుబ్బులు ఉండడం ఎలా అంటే అలాగ ఉన్నది కదా. అవునండి, ఇక్కడ చాలా చక్కగా తింటున్నాయి మరి ఆవులైతే. ఇదండి, మనమైతే ఇక్కడ ఉన్నాం, మధ్యలో ఉన్నాం. ఇవన్నీ ఈత చెట్లే. అవైతే మేమైతే అప్పుడు ఆ గడ్డి కోసుకుంటూ మా ఇల్లులు అయితే మేము ఫస్ట్ మరి ఇల్లుకి కప్పుకున్నందుకు అప్పుడు రేకులు పెంకులు లేవు కదా, అవే మీదైతే మేము నేస్తామండి. ఈ గడ్డి అయితే ఈత గడ్డి మేము అలాగా జీవించుకొని మరి ఈ ట్రైబల్ ప్రాంతాల్లో అప్పుడు అలాగ ఉండేవారు. ఇప్పుడైతే రేకులు పెంకులు వచ్చింది కానీ చూడండి ఫ్రెండ్స్, మరి ఇదైతే మరి మా ట్రైబల్ ప్రాంతాల్లో అలాగే కొండపోట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇదైతే చూడండి, ఈ లొకేషన్ ఎలాగుంది. మీకు నచ్చినట్లయితే ఈ లొకేషన్ని తప్పకుండా లైక్, షేర్, <coughs> కామెంట్ చేయండి. అందమైన ప్రకృతి అంటారు. ఇవన్నీ ఈత చెట్లే. ఎలా ఉన్నాయి? చాలా చక్కగా చక్కగా ఉన్నాయి కదా. ఇవన్నీ ఈత చెట్లు, గడ్డి వెరైటీగా ఉన్నది. ఇలాంటిది ఎప్పుడన్నా చూసి ఉన్నారా ఫ్రెండ్స్? అయితే మరి ఈరోజు అయితే మీకైతే ఈ వీడియోలో అయితే మరి చూపడం జరుగుతుంది కదా. చాలా చక్కగా అందంగా ఈ ప్రకృతి మా గిరిజన ప్రాంతాలు ఇలాగ ఉంటుంది. చాలా చక్కగా మరి చూడండి, కిందకైతే కనిపిస్తుంది. ఆ కింద గరువుల గిట్ట మా ఊరైతే ఉంది. అయితే చాలా కిందకు ఉంది అన్నమాట. ప్రకృతి అందాలు అంటారు కదా, చూడండి. అవును, ఎంత చక్కగా కనిపిస్తుంది కదా ఈ లొకేషన్. అవును, ఇంకా పైనకి వెళ్తే ఇంకా వెరైటీగా కనబడుతుందండి ఈ లొకేషన్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వీడియోతో మీ ముందుకు నేను అయితే ఉంటాను.